ఉండకూడదు సార్ అని ఫస్ట్ మీడియా అదే మాట్లాడింది. మీరు అదే సపోర్ట్ చేయండి, అదే మాట్లాడండి. సార్ జోక్ కాదు, ప్రామిస్ చెప్తున్నా.
అదే అడుగుతా తప్పకుండా.
ఫస్ట్ క్వశ్చన్ అదే వేశారు అక్కడ మీడియాలో కూడా, బాలీవుడ్ మీడియాలో కూడా.
Thank you.
Any more questions? ఎంత కడక్కున్నా
అనసూయ గారు,
సత్యనారాయణ గారు,
తీసుకుంటా, నో ప్రాబ్లం.
అనసూయ గారు,
మీ
నాకా అనసూయ?
అనసూయ గారు, ఇందాక మాట్లాడుతూ మీరు కొంచెం బాగా ఎమోషనల్ అయ్యారు. ఇప్పుడు కూడా ఆన్సర్ చెప్తుంటే ఆ ఎమోషన్ మేము చూడగలుగుతున్నాం. మీరు చేసిన చాలా తక్కువ టైం అయినా ఎందుకు అంత ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు? అంత ఎమోషనల్గా ఫీల్ అయ్యే కంటెంట్ ఏంటి ఈ సినిమా నుంచి మనకు అంటే చెప్తున్నారు ఆల్రెడీ ఏం జరిగింది, హిస్టరీని మనం చూపిస్తున్నాం అని, కానీ మీరు ఎంత ఎమోషనల్గా క్యారెక్టర్ ఏంటి మూవీలో మీరు?
నాకు జరిగింది అనుకున్నాను కాబట్టి, నాది అనుకున్నాను కాబట్టి, నిజంగా జరిగింది కాబట్టి, నేను కూడా ఒక ఆడదాన్ని కాబట్టి, అండ్ జరగనివ్వకూడదు అనుకుని చేశాను కాబట్టి.
Super, thank you.
Thank you.
So Satyanarayana, అంటే మీరు ఈ మూవీని ప్రొడ్యూస్ చేయడం అనేది కూడా గట్స్తో సంబంధించిన విషయం.
నేను సత్యనారాయణ సార్, నారాయణ రెడ్డి గారు.
అయితే ఇందాక మీరు మాట్లాడుతూ డిసెంబర్ 3తో ఒక పాలన అంతమైంది, అది కూడా నిజాములు లాంటిదే అన్నారు. సో గత 10 ఏళ్ల పాలన మీద కూడా ఏమన్నా సినిమా తీసే అవకాశం ఉందా?
వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. వాళ్ళ గురించి చాలా తక్కువ మాట్లాడాలి. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తము దోచుకొని రజాకార్లన కనీసము ఏదో విధంగా వాళ్ళకు కారణం ఉండే ఇది ఒక సెపరేట్ దేశం పరిపాలన చేద్దామని వాళ్ళు ఈ దేశాన్ని మొత్తం ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిండ్రు. సర్వనాశనం చేసిండ్రు, ఆర్థికంగా ఫినిష్ చేసిండ్రు. వాళ్ళ గురించి ఇప్పుడు ఎందుకంటే రాజకీయం మాట్లాడలేము కదా ఇక్కడ మనం, we cannot talk politics.
director గారు, ఇందాక మీ స్పీచ్లో మాట్లాడుతూ రివ్యూల్లో విషయంలో రేటింగ్ వేయొద్దు, నా సినిమాని ఆ చట్టంలో బిగించొద్దు అని అన్నారు. కానీ రేటింగ్లే కొన్ని కొన్ని చోట్ల మీ సినిమాని నిలబెట్టే అవకాశాలు ఉంటాయి. మీ సినిమాని ప్రామాణికంగా చూపించే వచ్చే ఆడియన్స్ ఉంటారు ఆ రేటింగ్ వల్ల. సో దీనివల్ల నిర్మాతకి నష్టం చేకూరే అవకాశం ఉంటుంది కాబట్టి
అంటే దాని నా ఉద్దేశం ఏంటి సతీష్ అంటే, out of 10 so and so, నా హిస్టరీకి అవుట్ ఆఫ్ 10 ఏంటి లేదు, దాని కొలమానం లేదు, అది నేను చెప్పేది. కాబట్టి ఏంటంటే మీరు చర్చించండి, డిస్కస్ చేయండి. అరే డైరెక్టర్ అనేవాడు ఇలా తీస్తే బాగుండే అని చెప్పండి, తప్పలేదు. మీ గురించి చెప్పొచ్చు, తప్పలేదు. రేటింగ్ చేస్తుంటే నా చరిత్ర కొలమానం లేదు, అది నేను చెప్పేది. చరిత్రని అవుట్ ఆఫ్ 5తో కొలిచినట్టు అనిపిస్తుంటుంది, అది వద్దు అంటున్నా. నన్ను వేసుకోండి, నచ్చకపోతే నష్టమే లేదు.
కులం.
అందుకే నాన్న సినిమాని సినిమాలాగానే చూడండి. సినిమాలో డైరెక్టర్ ఇలా చేస్తే బాగుండని మీకు నచ్చని కాడ ఏకేయండి, ఇవన్నీ చేయండి. ఆ చరిత్రకి ఒక రేటింగ్ వద్దు అంటున్నా. సినిమాలో మొత్తం ఏం రాస్తారో పైనుంచి కింద మొత్తం రాయండి, దేనికి నేను భయపడను, అన్నిటికీ రెడీ. మీరు ఎలాంటి క్వశ్చన్స్ చేసినా రెడీ. కానీ ఏంటంటే నా చరిత్రకు out of 5 no doubt, out of 1000 కూడా లేదు, అది నేను చెప్తున్నాను. చరిత్రకు కొలమానం లేదు, అదే ఏ చరిత్రకైనా, ఇదే కాదు ఏ చరిత్రకైనా కొలమానం లేదు అనేది నా ఉద్దేశం. వద్దులే సతీష్, ఎందుకు?
Thank you, thank you.
director గారు Sir, ఒక క్వశ్చన్. ఈ మూవీ చూసినప్పుడు ట్రైలరు, టీజర్ చూసామండి, చాలా బ్రూటల్ సీన్స్ కనిపించాయి. చాలా అంటే హ్యారోయింగ్ సీన్స్ ఉన్నాయి. అంటే నాలుక తీసేయడాలు, అలా పొడవడాలు, అండ్ కత్తితో పొడచడం ఉన్నప్పుడు అలాంటి సీన్స్ తీసినప్పుడు, అంటే 60-70 ఇయర్స్ బ్యాకే ఇలాంటి స్టోరీ జరిగింది రియల్గా. సో అలాంటి తీసినప్పుడు, మూమెంట్స్ తీసినప్పుడు మీకు ఎట్లా అనిపించింది? నిజంగా జరిగినప్పుడు ఇట్లా చూపిస్తే జనాల రియాక్షన్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అప్పుడే కాదు బ్రదర్, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. ఇంతకుముందు మా పెద్దలు మాట్లాడినప్పుడు చెప్పారు, చాలామంది రజాకారులు ఇంకా బతికే ఉన్నారని. ఇప్పటికీ జరుగుతుంది కాబట్టి, అప్పుడు జరిగింది కాబట్టి, అప్పుడు జరిగిన వాళ్ళని ఎలా అణిచేయగలిగాం, ఇప్పుడు చేస్తున్న వాళ్ళని కూడా అలానే అణిచేద్దాం అన్న దృష్టితోనే ఆలోచించమని చెప్తున్నాను నేను. Thank you bye, thank you brothers, thank you.